Hi friends, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు Telugu tech tuts. Friends, మనం ఏంటంటే చాలా sites వెతుకుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక సైట్ ఉంది. ఓకే, దీనిలో ఏం చేస్తున్నానంటే నేను ఈ సైట్ని సెర్చ్ చేస్తున్నాను. ఏంటి, what is their IP. ఈ సైట్ అనేది ఏం చేస్తానంటే జనరల్గా మనం ఈ సైట్లో రిజిస్టర్ అయిన తర్వాత దీంట్లో నుంచి ఒక మెయిల్ వస్తుంది, అంటే ఏదైనా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని మనం వేరే వాళ్ళకి పంపించామనుకోండి, వాళ్ళ ఐపీ అడ్రస్ ఏంటో తెలుసుకోవచ్చు అన్నట్టు. అంటే మీ ఫ్రెండ్ ఫేస్బుక్కి కానీ జీమెయిల్కి కానీ మనం ఈ సైట్ నుంచి వచ్చిన లింక్ని వాళ్ళకి మెయిల్ చేయాలి. మెయిల్ చేసినప్పుడు వాళ్ళు క్లిక్ చేసిన వెంటనే మనకి ఏమవుద్ది అంటే వాళ్ళకి సంబంధించిన ఐపీ అడ్రస్ మనం తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకే, జనరల్గా అయితే మన ఐపీ అడ్రస్ మనకు తెలుస్తుంది, కానీ వేరే వాళ్ళ ఐపీ అడ్రస్ తెలియదు కదా. కాకపోతే ఈ సైట్ ద్వారా తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి చూడండి, ఈ సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు. ఓకే, ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసినప్పుడు ఏంటి, డొమైన్ is expired అని వస్తుంది, సైట్ ఓపెన్ అవ్వట్లేదు. మరి ఇటువంటి సైట్లే ఇంకా లేవా, ఉంటే వాటిని ఎలా తెలుసుకోవాలి అని అంటే చూడండి, దానికోసం మీకు similarsites.com అని ఉంటుంది. ఓకే, దానికోసం మీరు ఏం చేయాలి, ఇలా ఈ similarsites.comలోకి వెళ్ళండి. ఓకే, వెళ్ళిన తర్వాత మీకు ఏ సైట్ అయినా కానివ్వండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమైనా సాంగ్స్ డౌన్లోడ్ చేస్తారు, ఆ సాంగ్కి సంబంధించిన సౌండ్ సైట్ అనేది పనిచేయట్లేదు, మరి అటువంటి సైటే ఇంకో ఏం లేవా అంటే వాటన్నిటి మనం ఇక్కడ వెతుక్కోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి, నేను పేస్ట్ చేశాను. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్రౌజ్ చేశాను. బ్రౌజ్ చేసిన వెంటనే అంటే ఇటువంటి సైట్లో చూపిస్తుంది, వేరే సైట్లో ఏం చూపించదు. ఇప్పుడు మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మనం దీన్ని టైప్ చేసినప్పుడు రకరకాల sites వస్తాయి, ఇది అలా కాదు. ఓకే, ఇప్పుడు చూడండి, ఐపీ అడ్రస్ ఫైండర్ అని ఉంది. ఇదేం చేస్తాయంటే ఐపీ అడ్రస్ని దానికి సంబంధించి సేమ్ similar sites అన్నట్టు. ఇవన్నీ ఏంటంటే దానికి సంబంధించిన sites, వీటిని మనం ఏంటంటే ఓపెన్ చేసి ఈజీగా తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇలాగే మీకు ఏంటంటే ఏదైనా సాంగ్కి డౌన్లోడ్ చేసుకోవడానికి సైట్ ఉందనుకోండి. ఓకే, ఆ సాంగ్ సైట్ మీరు ఇక్కడ టైప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏంటంటే ఇక్కడ ఒక సైట్ పేరు టైప్ చేస్తున్నాను. ఓకే, ఇది ఇచ్చేసి మనం ఏంటంటే సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే చూడండి, అది ఒక సాంగ్కి సంబంధించిన సైట్ కదా, దానికి సంబంధించి లాంటివి చూడండి, ఇవన్నిట్లో కూడా మనకి ఏంటంటే సాంగ్స్ దొరుకుతాయి అన్నట్టు. ఇలా మనం ఈజీగా ఒక సైట్ దొరకకపోయినా కూడా అటువంటి సైట్ని వెతుక్కోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి.